తాళ్లరేవు మండలం సీతారాంపురం ప్రాథమిక పాఠశాలలో అంజు కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాన్ని ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర శెట్టిబలజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు ప్రారంభించారు. వైద్య నిపుణులు డాక్టర్ ఆశీస్ పర్యవేక్షణలో తొమ్మిది మంది డాక్టర్లు ఈ శిబిరంలో పాల్గొన్నారు. మొత్తం రెండు వందల మందికి కంటి పరీక్షలు చేయగా ముప్పై ఐదు మందికి కంటి ఆపరేషన్లు జరుగుతాయని, నలభై మందికి కళ్లజోళ్లు పడతాయని డాక్టర్లు నిర్ధారించడం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ఐశ్వర్య. మేము ఇలా సీతారామపురం గ్రామానికి వచ్చాము అంజు కంటి ఆసుపత్రి నుంచి. మేము ఇక్కడ అందరికీ ఫ్రీగా ఐ చెకప్ చేస్తున్నాము. అనగా కంటి చెకప్ చేస్తాము. కంటి ముందు భాగం, వెనక భాగం మేమే చెక్ చేస్తాము. అవసరమైన వాళ్ళకి కళ్ళజోడిస్తాము. కొంతమందికి కళ్ళజోడిచ్చినా కూడా చూపు పూర్తిగా అవ్వదు. అలాంటి సమయంలో వాళ్ళకి మేము సర్జరీ చేస్తాము. మేమే ఇక్కడ నుంచి మా ఆసుపత్రికి, అంజు కంటి ఆసుపత్రికి తీసుకువెళ్ళి ఫ్రీగా వైద్యం చేస్తాము, సర్జరీ కూడా చేస్తాము. మేము మళ్ళీ వాళ్ళని రిటర్న్ ఇక్కడికి తీసుకొని వస్తాము.
సో ఈరోజు సీతారాంపురంలో క్యాంప్ పెట్టాము. So almost one eighty two hundred దాకా పేషెంట్స్ వచ్చారు. సో మెయిన్లీ క్యాట్రాక్ట్స్ చూసాం చాలా ఎక్కువ. క్యాట్రాక్ట్స్ వాళ్ళకి మనం మన హాస్పిటల్కి వచ్చి సర్జరీ అడ్వైస్ చేసాము. మిగతా వాళ్ళకి గ్లాసెస్ కానీ మెడిసిన్స్ కానీ ఉంటే వాళ్ళకి మ్యాక్సిమం ఫ్రీగా ఇవ్వడానికి ట్రై చేసాము. లేకపోతే ఇక్కడ ఆప్టికల్స్ మన డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అన్ని హ్యాండిల్ చేస్తారు.
సీతారాంపురం గ్రామంలో శ్రీ అంజు కంటి ఆసుపత్రి వారు ఈ ప్రత్యేకమైనటువంటి శిబిరాన్ని ఏర్పాటు చేసి మరి కంటి పరీక్షలు చేయటం, మరి ఏదైతే కళ్ళు ఇబ్బంది పడుతున్నారో అందరికీ వైద్యం చేయడం కోసం మన మన గ్రామంలో ఈ క్యాంప్ని ఏర్పాటు చేశారు. దీనికి గౌరవ శాసనసభ్యులు అలాగే రాష్ట్ర విప్ సుబ్బరాజు గారి యొక్క సహకారంతో వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడికి మన గ్రామానికి వచ్చి ఇంతమంది సిబ్బంది వచ్చి గత వారం రోజులుగా వారు పబ్లిసిటీ చేసి సుమారు రెండు వందల మందికి వైద్యం అందించడం అంటే మామూలు విషయం కాదు. మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి క్యాంపులు ఇంకా మరిన్ని జరిపి ఏదైతే పేద వర్గాలు ఉన్నాయో వారికి మరి ఉపయోగపడే విధంగా ఈ క్యాంపులు నిర్వహించడం ద్వారా మరి సరైనటువంటి వైద్యం పొందడానికి అవకాశం ఉంటుంది కనుక తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఇలాంటి క్యాంపులు పెట్టేటప్పుడు దాన్ని ఉపయోగించుకుని ఉపయోగించుకోమని కోరుతున్నాం. అలాగే వీరితో పాటు ఎవరు పెట్టినా మరి వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందించి వారికి కావాల్సినటువంటి ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పనిసరిగా ఒకవేళ ప్రభుత్వ పరంగా ఏమైనా చేయాల్సి వచ్చినా కూడా చేయించడానికి సిద్ధంగా ఉంటామని, అలాగే ఈరోజు ఈ క్యాంపెయిన్కి వచ్చి ఇది నిర్వహిస్తున్నటువంటి అంజు డాక్టర్ వారికి, ఆసుపత్రి వారికి, అలాగే వారి సిబ్బందికి అందరూ కూడా మన గ్రామం తరఫున మరి అలాగే తెలుగుదేశం అలాగే జనసేన కూటమి నాయకులు చాలామంది వచ్చారు, వారు అందరూ ప్రోత్సహించారు. వారందరికీ మా తరపున, మా గ్రామం తరపున వారి మరి డాక్టర్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.